కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటి నుండి ఈ రోజు మీరు వినబోతున్న కథ 41వ కథ. కథ పేరు నాట్యమయూరి. విందాము మరి. కథ పేరు నాట్యమయూరి. నాట్యమయూరి అంటే సహజంగా మనకి పురివిప్పిన నెమలే గుర్తుకొస్తుంది కదా. ఆ నెమలి గురించే కథ. నల్లమల అడవిలో ఒక నెమలి చెరువులో ఒంటికాలి మీద నిలబడిన కొంగను చూసి పకపక నవ్వింది. నెమలి మామ, ఎందుకు నవ్వుతున్నావు అని కొంగ అడిగింది. మునులు దేవుడు ప్రత్యక్షమవుతాడని ఒంటికాలి మీద తపస్సు చేయడం చూశాను, మరి నువ్వెందుకు ఒంటికాలి మీద నిలబడ్డావు అని అడిగింది నెమలి. వాళ్ళ సంగతి ఏమో గాని నాది పొట్ల తిప్పలు. ఇట్లా కదలకుండా గంటల తరబడి నిలబడితే ఏదో ఒక చేప చిక్కుతుంది, నా కడుపు నిండుతుంది. అయినా ఒంటికాలి మీద నిలబడి గడపడం చాలా కష్టం, ఎంతో శక్తి కావాలి. ఏది నువ్వు కాసేపు నిలబడి చూద్దాం అన్నది కొంగ. <laughs> అదెంత పని అని నెమలి ఒంటికాలి మీద నిలబడింది. కానీ ఎక్కువసేపు ఉండలేక చతికిలపడింది. చూసావా, దేనికైనా శక్తి ఉండాలి, అభ్యాసం చేయాలి. అందుకే అభ్యాసము కూసు విద్య అన్నారు పెద్దలు అన్నది కొంగ. నెమలి పెరిగి పెద్దదైంది. పొడవాటి పింఛాలతో నాట్యం చేస్తుంటే అడవిలో జంతువులన్నీ దాన్ని పొగడ్డం ప్రారంభించాయి. పక్షులలో ఎంతో అందమైన దానివి, నాట్యమయూరివి నువ్వు అని పొగడడంతో నెమలికి గర్వం ఎక్కువైంది. చిన్నతనం నుంచి స్నేహంగా ఉన్న కొంగను చిన్న చూపు చూడసాగింది. తెల్లగా పాలిపోయినట్టు వికారంగా ఉంటావు, నీతో నాకు స్నేహం ఏమిటి అని కొంగను ఈసడించింది. ఈ విధంగా నెమలి తను అందంలో చంద్రుడిని అని విర్రవీగుతూ తిరుగుతోంది. ఒకరోజు ఆ దేశపు రాజు మృగయా వినోదం కోసం అడవికి వచ్చాడు. రాణి చెరువు దగ్గర కనిపిస్తున్న నెమలిని కొంగను పట్టుకురమ్మని భటులను ఆజ్ఞాపించింది. వాటిని బంధించి పంజరాలలో పెట్టి వినోదిస్తాను అన్నది. రాజభటులు నెమలిని తరుముకుంటూ వెళ్లారు. అది ఎక్కువ దూరం ఎగరలేకపోయింది. ఆయాసంతో ఒక చెట్టు ఎక్కి కూర్చుంది. భటులు దాన్ని బంధించి తెచ్చారు. ఇదంతా గమనిస్తున్న కొంగ పైకి ఎగిరిపోయింది. వారికి చిక్కకుండా ఆకాశ మార్గాన పోయి వేరే చెరువులో వాలింది. నెమలిని రాజధానికి తీసుకెళ్లి పంజరంలో పెట్టారు. అప్పుడు నెమలి విచారించింది. అందంగా ఉండడం వల్లే కదా నన్ను పట్టుకున్నారు, కొంగలాగా ఆకాశంలో ఎగిరే శక్తి లేకపోయినందువల్లే కదా నేను వీరికి చిక్కిపోయాను. అందం కంటే శక్తి ముఖ్యం. అందం వల్ల నా స్వేచ్ఛను పోగొట్టుకున్నాను అని దుఃఖించింది నెమలి. విన్నారు కదా నాట్యమయూరి కథ. ఈ ప్రపంచంలో మన చుట్టూ ఉన్న మిత్రులలో కూడా చాలామంది అందవికారంగా ఉంటారు. అయితే వాళ్ళు చాలా బాగా చదువుతారు. వాళ్ళు అందంగా లేరని మనం వాళ్ళతో స్నేహం చేయడానికి జంకుతాం. కానీ చదువుకోవడానికి కావాల్సింది అందం కాదు, చదువుకుని అర్థం చేసుకునే శక్తి, అర్థం చేసుకున్నది పరీక్షలో వ్రాయగలిగే శక్తి. అందుకని అందం కన్నా ఎప్పుడూ మనిషి తన యొక్క శక్తి మీద ఎక్కువగా ఆధారపడాలి అన్న చక్కని సందేశాన్ని అందించిన శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో 42వ కథ సంస్కరణ అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.